సంజీవ రెడ్డి గారి పుస్తకావిష్కరణ కార్యక్రమానికి వేదిక మీద ఉన్న గుప్తా గారు, మూర్తి గారు, పెద్దలు వాటి మర్రేశ్వర గారు, సబిత గారు, ఈ కార్యక్రమానికి అభిమానంతో వచ్చేసిన మిత్రులు అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమం అనేది ఉందని చెప్పి నేను 11 గంటలకు అని చెప్పి సంజీవ రెడ్డి గారు చెప్పారు. 9 గంటలకు ఇంకో కార్యక్రమం అనేది ఉంటే ఆ కార్యక్రమాన్ని అనేది అటెండ్ చేసుకొని మళ్ళీ మధ్యలోనే చూసినట్లయితే ఇది అటెండ్ కావాలనే ఉద్దేశంతో వారికి చెప్పి ఇప్పుడు అది కొనసాగుతూనే ఉంది. కానీ మధ్యలో చూసినట్లయితే రావడం అనేది జరిగింది. ఏంటంటే మునీర్ షరీఫ్ అహ్మద్ ఇవాళ 5వ వార్షికోత్సవం అనేది నిర్వహిస్తున్నారు ఎస్వి గార్డెన్లో. అక్కడికి కూడా వెళ్ళి శిష్యుడు ఇంకోటి ఏంటంటే సామాజిక కార్యక్రమాలలో ఉన్నాడు కాబట్టి వారిని కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి ఇక్కడికి రావడం అనేది జరిగింది. ఒక విషయాన్ని అనేది నేను ఈ సందర్భంగా మీ అందరితో పంచుకోదలుచుకున్నాను. ఏంటంటే సంజీవ రెడ్డి గారు ఎంచుకున్న దారే సంస్కరణ. ఆ సంస్కరణ దారి అనేది ఎప్పుడైనా సరే రాజమార్గం అనేది ఉండదని చెప్పి అనేది ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఇక అది ముళ్ళబాటే తప్ప రాజమార్గం కాదు. అది తను మనస్ఫూర్తిగా ఏది ఎంచుకున్న మార్గం కాబట్టి ఈ సమాజం యొక్క మార్పు కొరకు, సంస్కరణ కొరకు తన ఒక ఆయుధం అనేది ఏదైతే ఉంటుందో సంతకం అనే ఆయుధంతో మరి అందరినీ మేల్కొల్పుతూ ముందుకు తీసుకుపోవడం అనేది జరుగుతుంది. అయితే ఒక్క విషయాన్ని ఈ సందర్భంగా చెప్తున్నానంటే, ఎప్పుడైనా సరే నిజాన్ని మనం చాటి చెప్పాలంటే నిజాన్ని నిజంగా చెప్పటం అనేది చాలా చూసినట్లయితుందంటే కష్టతరమైన పని అనేది ఈ ప్రస్తుత సమాజంలో ఉన్నది. ఎందుకంటే అబద్ధాలను చెప్పి అబద్ధాలతోటి చూసినట్లయితే వల్ల వేసి ఏది నలుగురిని ఆకర్షించుకునే పత్రికలు, తర్వాత వ్యక్తులు చాలామంది మనం కనపడతారు. కానీ దాన్ని ఎంచుకోకుండా ముళ్ళబాటైనా సరే నాకు ఈ సంస్కరణలో కొరకే నేను పాటుపడతానని చెప్పి ఈ మరి తన రచనలన్నీ కూడా చూసినట్లయితే కొనసాగిస్తున్నారు. ఆ సంతకం అనేది నాకు పరిచయమైన కానించి ప్రతి సంచిక అనేది చూసినట్లయితే నేను చదువుతుంటాను. ప్లస్ చూసినట్లయితే మాకున్న సాన్నిహిత్యంతో మేము పంచుకుంటుంటాం. అయితే ఒక విషయం ఏంటంటే, వారు ఏదైతే మార్గాన్ని ఎంచుకున్నారో మేము కూడా అదే మార్గంలో చూసినట్లయితే మొదటి నుంచి కూడా విద్యార్థి దశ నుంచి ఎస్ఎఫ్ఐలో చూసినట్లయితే అంటే వర్క్ చేయడం, అదేవిధంగా మళ్ళీ కాలేజీ పెట్టిన తర్వాత కూడా ఏ రోజు కూడా మేము ఆ లక్ష్యాన్ని అనేది వదిలిపెట్టలేదని చెప్పి అనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే 40 సంవత్సరాలలో కూడా ఏ విద్యార్థి కూడా పైసలు లేకుండా ఇది నాగార్జున కళాశాలలో చదవలేకపోతున్నా అనేది రానియకుండా చూసినట్లయితే ముందుకు తీసుకుపోవడం అనేది జరిగింది. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే, మీకు నేను సవినయంగా తెలియజేసేది, ఈ ప్రాంతంగా ఏ ఇన్స్టిట్యూషన్ కూడా ఫీజెస్ పెరగకుండా, కాలేజీ లెవెల్లో ఇన్స్టిట్యూషన్లో కాలేజీ ఇది ఫీజులు పెరగకుండా ఆపగలిగింది కూడా నాగార్జున అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే గ్రాంట్ ఎయిడ్ రాకముందు కూడా ఫీజుల పరిమాణం ఎంత అంటే ఏది 1000 రూపాయలు 1200 మించనీయలేదు. అదేవిధంగా దాన్ని కొనసాగించుకుంటూ చూసుకుంటూ వస్తున్నాం. ఈ రోజు కూడా మరి అదే ఒరవడిని అనేది ముందుకు తీసుకెళ్తూ మొన్న కూడా ఒక 4 మంత్స్ బ్యాక్ చూసినట్లయితే వచ్చిన రిజల్ట్స్ లో కూడా మరి ఇద్దరు మన గ్రూప్ 1 ఆఫీసర్స్ గా చూసుకుని సెలెక్ట్ కావడం కూడా జరిగిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఏ రోజు కూడా మేము దాన్ని ఇంకొక విధంగా మేము మలచదలుచుకోలేదు. ఇక కాకుండా పరిస్థితుల ప్రభావంతో కొంతవరకు ఏది ఈ టౌన్లలో ఉండే ఇన్స్టిట్యూషన్స్ అనేది దెబ్బతిన్నాయి అనేది ఇంతకుముందే చెప్పారు మిత్రులు. కార్పొరేటీకరణ సందర్భంగా ఏమైందంటే మొత్తం కూడా ఇవాళ హై స్కూల్లో నవంబర్ డిసెంబర్లోనే అడ్మిషన్స్ అనేది చేసుకుని వెళ్ళిపోతున్నారు. నేను సరే దాన్ని కిరాయికి ఇచ్చే సందర్భంగా ఏది చర్చ జరిగేటప్పుడు అది జూన్ 1 నాడు నేను చూస్తున్న చర్చలో పాల్గొంటే ఆ జూన్ 1 నాడు మీరు ఏమన్నా అడగండి కానీ అడ్మిషన్స్ గురించి అడగొద్దు, అడ్మిషన్స్ అయిపోయినాయి, మినిస్టర్స్ చెప్పినాయి మేము ఇవ్వలేకపోతున్నామని చెప్పి కార్పొరేట్ శక్తులు చెప్తున్నాయంటే ఏ విధంగా ముందుకు పోతున్నాయి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అంటే జూన్ 1లో ఇక్కడ ఏ టౌన్లో కూడా జూన్ 1లో చూసినట్లయితే ఫస్ట్ నాడు ఒక అడ్మిషన్ కాదు, కానీ జూన్ 1 కల్నే వాళ్ళకి అన్ని కంప్లీట్ అయిపోయింది. అసలు జూన్ 1 కాదు వాళ్ళది అయిపోయింది, నేను అనుకుంటా మార్చిలో అయిపోయింది ఉండొచ్చు. అట్లా అంత కార్పొరేటీకరణ అనేది చూస్తుంటే జరుగుతుంది. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు స్కూల్ అసలు కాలేజ్ ఏంటంటే జూనియర్ కాలేజీకి వచ్చిందంటే రెసిడెన్షియల్ వేయాలి, ఆ రెసిడెన్షియల్ చదివించాలి.
ఏం అక్కడ చదివేది అని అంటే మనకు అందరికీ తెలుసు, ఉన్న లక్షల సంఖ్యలో సెలెక్ట్ అయ్యేది ఎంతమంది అవుతున్నారు? కొద్ది మంది మాత్రమే అవుతున్నారు. అది కూడా ఇంకొక విషయం కూడా చెప్తా, దాంట్లో ఇంకోటి ర్యాంకులు అక్కడ చదవకుండా కూడా ర్యాంకులు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని కొనుగోలు చేసి, అంటే వాళ్ళకు ప్రలోభాలు పెట్టి వాళ్ళని తీసుకెళ్ళి మళ్ళీ చూస్తుంటే పేపర్లో పెద్ద అక్షరాలతో ఏంటంటే ఇగో వీళ్ళు సెలెక్ట్ అయ్యారని చెప్పి, ఇగో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, సెకండ్ ర్యాంక్ వచ్చింది అని చెప్పి ఆ స్టేట్లో ఈ ప్రదర్శన అనేది చేయటం అనేది జరుగుతుంది. దాంతో కార్పొరేటీకరణ అనేది చాలా చూసినట్లయితే అది చాలా బలమైన శక్తిగా చూసినట్లయితే ఇవాళ ఒక ఇది పోయింది. దానికి వ్యతిరేకంగా అందరం కూడా చూసినట్లయితే పనిచేయాల్సిన అవసరం అనేది ఉంది. ఇంకొక విషయం కూడా చెప్తాను ఏంటంటే, ఇవాళ ఇప్పుడు నేను ఇప్పుడే చెప్పాను కదా, గ్రూప్ 1 ఆఫీసర్, గ్రూప్ 1గా సెలెక్ట్ అయిన వాళ్ళు దాంట్లో ఒక అమ్మాయి ఇప్పుడు బిఎడి మన దగ్గర చేస్తున్నది, బిఎడ్ రిజల్ట్స్ కూడా రాలేదు, తను ఎక్కడ ఏ కోచింగ్ తీసుకోలేదు, మరి గ్రూప్ 1 సెలెక్ట్ అయ్యేది. మరి ఆ క్యాండిడేట్ని వాళ్ళ చేతిలో పోతే వెంటనే ఏం చేస్తారంటే ఎవరో మళ్ళీ మేము కూడా కోచింగ్ ఇచ్చినామని చెప్పి చూసుకున్నట్లయితే ఏదో పబ్లిసిటీ చేసుకుంటున్న కొరకు ప్రయత్నం చేస్తారు. ఇట్లా అవకాశాలు అనేది ఇవి ఉన్నాయి. కానీ దీనికి వ్యతిరేకంగా చూసినట్లయితే చేసే శక్తులకు అన్నిటికేమో ఇక ముళ్ళబాట అని చెప్తే కదా, దాంట్లో నేను కూడా ఒక వాస్తవాల్ని ఈ సమాజ మార్పు కొరకు చేసే ఇది మార్పు కొరకు చేసిన ప్రయత్నాలలో కొన్ని పోలీస్ కేసులు కూడా చూసినట్లయితే ఎదుర్కొన్న విషయాన్ని అనేది చూసినట్లయితే ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మరి ఎందుకంటే నేను అదే చెప్తే కదా, ఫస్టే వాస్తవాన్ని నిజాన్ని నిజంగా చెప్పితే తప్పు. ఇవాళ ఆ విధంగా చూసినట్లయితే సమాజం తయారు చేశారు. ఇక కాబట్టి ఏంటంటే అవన్నిటికీ ఎన్నున్నప్పుడు కూడా అలాంటి సరే పోలీస్ కేసులు పడ్డప్పుడు కూడా ఏమీ తలొగ్గకుండా ముందుకు పోవడమే జరిగింది తప్ప ఏమాత్రం చూసుకుంటే వాళ్ళకు లొంగలేదు, ఇది కాలేదు. వాళ్ళు ఎన్ని నిర్బంధం చేసినప్పుడు కూడా అదే విధంగా మరి సంజీవ రెడ్డి గారు కూడా నేను ఎదుర్కొన్నట్టే చూస్తుంటే సంజీవ రెడ్డి గారు కూడా ఎన్నో కేసులు ఎదుర్కొన్నారు. ఇవాళ కూడా చెప్తున్నాను ఏంటంటే అందరికీ ఇవన్నీ చేదు అనుభవాలే మాకు. కాబట్టి ఇవి ఎప్పుడు కూడా చూసినట్లయితే నిరంతరం మేము ఎప్పుడు సంజీవ రెడ్డి గారు తలొగ్గడు, నాలాంటి వాడు కూడా చూసినట్లయితే ఎక్కడ మేము తలొగ్గాము. ఎందుకంటే ఎన్ని నిర్బంధాలన్నీ ఎదుర్కొంటాం కానీ దాన్ని తలగొట్టడం అనేది జరగదనే విషయాన్ని గుర్తు చేస్తూ ఇంకొక విషయం, ఇవాళ పుస్తకాలు ఇంత ఇది ఉన్నప్పుడు కూడా, ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నప్పుడు కూడా పుస్తకాలు చదువుతున్నారు, అదేవిధంగా డైలీ పత్రికలు చదువుతున్నారు. ఇంకా మనం సమాజంలో చూసినట్లయితుందంటే ఇంకా ప్రింట్ మీడియాకు చూసినట్లయితే చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ సంస్కరణలో తన శేష జీవితాన్ని, ఇప్పుడు రిటైర్ అయింది కాబట్టి ఇంకా పూర్తి శేష జీవితాన్ని మొత్తం కూడా దీనికి సమాజం కొరకు చూసినట్లయితే పాటుపడాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన సంజీవ రెడ్డి గారికి మరొకసారి కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.